ఈనాటి సభాధ్యక్షులు भारत के राजनीति की परिभाषा, डेफिनेशन, भारत की राजनीति का कल्चर, भारत के राजनीति का चाल चरित्र, भारत के राजनीति के कार्य करने का तरीका पिछले दस सालों में बदल दिया है और एक नया भारत आगे बढ़ा है। जब मैं कहता हूं कि राजनीति का चरित्र बदल दिया, तो मैं आपको याद दिलाना चाहता हूं, कांग्रेस पार्टी उस समय भी और आज भी धर्म की राजनीति करती है, जाति की राजनीति करती है, इलाकावाद की राजनीति करती है, फूट डालो और राज करो की राजनीति करती है, डिवाइड एंड रूल इसकी बात को लेकर के चलती है। लेकिन दस साल में मोदी जी ने इसको चैलेंज कर दिया, इसको एक तरीके से समाप्त कर दिया और भारत की राजनीति अब विकासवाद की राजनीति बन गई। Politics of development, development and development. हर तरीके से विकास, विकास के लिए काम करो और रिपोर्ट कार्ड की politics, accountable politics, politics of performance, politics of accountability, जवाबदेही की राजनीति को प्रधानमंत्री मोदी जी ने आगे बढ़ाया, जवाबदेही की राजनीति। आज नरसिम्हा गौड़ जी आपके सामने खड़े थे, ये गिना रहे थे कि इन्होंने क्या क्या काम किया। दस।
వేదిక ద్వారా కొన్ని విషయాలు మీకు తెలియజేయదలుచుకున్నాను. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు ఐదు సంవత్సరాలకు వస్తాయి. ఎన్నికలు ఐదు సంవత్సరాలకు వస్తాయి. కానీ దసరా, దీపావళి, ఉగాది, సంక్రాంతి ప్రతి సంవత్సరానికి వస్తుంది. ఈ ఎన్నికల్లో, ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో కాదు, పార్లమెంట్ ఎన్నికలు అంటేనే ప్రజలు ఏమంటున్నారు? ఇది మోడీ ఎన్నికలు అంటున్నారు.
ఈ ప్రజలు ఏమంటున్నారు? పార్లమెంటు లోక్సభ ఎన్నికలు వెంటనే మోడీ బియ్యం లాగా మోడీ ఎన్నికలు అబ్కి బార్ చార్ సో పార్. ఎన్ని డౌట్? గట్టిగా చెప్పాలి, ఎన్ని డౌట్? ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న నాయకులకు వినపడాలి. అందరూ వినడంతో చాలా మంది టీవీలలో చూస్తుంటారు, లేకుంటే ఇక్కడ కెమెరా పెట్టుకొని చూస్తుంటారు, వాళ్ళకి వినపడాలి. ఈరోజు మనం ఎన్నికలు ఎవరికి ఓటు వేయాలో, అట్లనే ఎవరికి ఓటు వేయకూడదో మనం చెప్పాలి, తెలుసుకోవాలి. ఈ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు మన భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం కానీ దేశం కానీ పది సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి, దశాబ్ద కాలంలో శతాబ్ది అభివృద్ధి జరిగిందంటే ఎలాంటి అతిశయోక్తి లేదని తెలియజేస్తున్నారు. మా యొక్క నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అమ్మలకు, అక్కలకు విజ్ఞప్తి చేయటం ఒకటి, మీడియా మిత్రులకు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి మోడీ నాలుగు వందల ఇరవై సీట్లతో గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను మూడు ముక్కలు చెప్తాను, మూడే ముక్కలు చెప్తాను. మీకు తెలుసు, రామాయణం మూడు ముక్కలు చెప్పాలంటే ఏం చెప్తారు? కట్టే, కొట్టే, తెచ్చే. ఏం చెప్తారు? కట్టే, కొట్టే, తెచ్చే. అదేవిధంగా మన మోడీ గారికి గురించి తెలియజేయాలంటే మనం Modi is equal to three D. మరోసారి గట్టిగా అనండి, మోడీ, మోడీ, మోడీ. ఈరోజు త్రీ డి అంటే మీ అందరికీ తెలుసు ఎందుకు మోడీ గారికి మరోసారి ప్రధానమంత్రి కావాలంటే, త్రీ డి అంటే దేశం, దేశం. గట్టిగా అనండి మీరు కూడా, దేశం, ధర్మం, development. That is Modi, that is Modi. ఈరోజు మీరు ఆలోచించాలి, దేశం. ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత.